శత్రువును చావుదెబ్బ కొట్టడానికి చాణక్యుడు చెప్పిన తొమ్మిది వ్యూహాలు ఏంటియో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శత్రువును చావు దెబ్బ కొట్టడానికి చాణక్యుడు చెప్పిన తొమ్మిది అద్భుతమైన వ్యూహాలు. చాణక్యుడు చెప్పినట్లు శత్రువులను ఓడించాలి అంటే ముందుగా క్రమశిక్షణ, నిబద్ధత, సరైన సమయంలో నిర్ణయం తీసుకునే లక్షణాలు అనేవి ఉండాలి. ఇలాంటి వారి శత్రువుని సరైన సమయంలో దెబ్బ అనేది కొట్టగలరు. ఈ తొమ్మిది విషయాలు తెలుసుకుంటే శత్రువుని ఎలా ఓడించాలో తెలుస్తుంది. మొదటిది, మూర్ఖుడిలా కనిపించండి కానీ మూర్ఖుడిగా మారకండి. మన చుట్టూ ఉన్నవారు ఎక్కువగా తెలివైన వారు ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. వారి బలం మొత్తం ఉపయోగించి తెలివైన వారిని తొక్కాలని అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి చూస్తారు. కాబట్టి మీరు మూర్ఖుడిలా కనిపిస్తే శత్రువు మీ గురించి ఆలోచించడు. మీ తెలివిని చూపించకుండా మూర్ఖుడిలా కనిపిస్తే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని మీరు ఆ శత్రువుని చావు దెబ్బ కొట్టండి. అయితే ఇలా ఉండి శత్రువుని ఓడించండి. ఎందుకంటే ప్రజలు విజయవంతమైన వారిని అభిమానిస్తారు, కానీ తెలివైన వారిని ఎప్పుడూ అసూయతోనే చూస్తారు. డబ్బు లేని వాడికి గౌరవం ఏ షాపులోనూ ఇవ్వబడదు. నీకు మంచితనం ఉంటే సరిపోదు, బ్రతకడానికి గౌరవం పెంచుకోవడానికి డబ్బు కూడా కావాలి. ధనమే నిజమైన బంధుత్వం. మన వద్ద ధనం ఉన్నప్పుడే స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ఇది మన బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు సంపాదించండి. శత్రువు బలహీనతలు తెలుసుకోవడం వలన అవసరం చాలా. శత్రువు బలహీనత తెలియకపోతే ముందు అతనితో స్నేహాన్ని పెంచుకోవాలి, ఆ తర్వాతనే దాడి చేయాలి. ఒక వ్యక్తి వంద ఏళ్ళు బతికిన ఏదైనా గొప్ప పని చేసి చనిపోతే అది అందరూ గుర్తుపెట్టుకుంటారు. కానీ చెడు పనులు చేసి వంద ఏళ్ళ జీవితానికి అసలే అర్థం కూడా ఉండదు. ఆ వ్యక్తి గురించి ఎవరూ మాట్లాడుకోరు. కానీ మరో వ్యక్తి కేవలం ఇరవై ఐదు ఏళ్ళకే గొప్ప విజయాలను సాధించి తనకు ఎదురొచ్చిన శత్రువులను చిత్తు చిత్తు చేసి మరణిస్తే అతని జీవిత ప్రయాణాన్ని అందరూ గుర్తుంచుకుంటారు, దానిని అనుసరిస్తారు కూడా, అతడి గురించి గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి విజయాన్ని సాధించడానికి ప్రయత్నించండి. మూర్ఖుడితో ఎప్పుడూ వాదన పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇది నిమ్మరసాన్ని పాలల్లో పోసినట్టు. అత్యంత ఎక్కువ నిజాయితీ అనేది ఇప్పటి సమాజంలో చాలా ప్రమాదకరం. ఎందుకంటే ప్రజలు నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. అంటే ప్రజలు నిజాయితీ పరులని మోసం చేయడానికి ముందుకు చూస్తారు. ఎందుకంటే వారు మంచి పేరు తెచ్చుకోవడం మిగతా వారికి ఇష్టం ఉండదు. కాబట్టి ఎక్కువగా నిజాయితీగా ఉండకండి. ఇది శత్రువులకు స్నేహితులకు శత్రువుగా మారాడు అంటే దానికి ప్రధానమైన కారణం అతనికి మీరు చెప్పిన రహస్యాలు మాత్రమే. రహస్యాలు బయటకు వెళితే అవి చివరికి మనల్ని ముంచుతాయి. రహస్యాలు మీలోనే ఉంచుకోండి, ఎవరికీ చెప్పవద్దు. ఇక ఐదవది, శత్రువును ఓడించాలనుకున్నప్పుడు ముందుగా సింహం నుండి ఒక గొప్ప గుణపాఠాన్ని నేర్చుకోవాలి. సింహం ఏ పనిని చేపట్టినా పూర్తిగా శ్రద్ధ, ఏకాగ్రతతో ఆ పని చేసి విజయం సాధిస్తుంది. తన పూర్తి శ్రద్ధను పనిపైనే పెడుతుంది. కానీ కొంతమంది ఎన్ని అవమానాలు జరిగినా ఏమైనా వాటన్నిటిని మర్చిపోయి తిండిపైన ఎక్కువ ధ్యాస పెడతారు. ఇలాంటి వారు శత్రువును ఎప్పటికీ ఓడించలేరు. ఇలాంటి వారు జీవితంలో పైకి ఎదగకుండా ఎప్పుడూ అవమానాలు పడుతూ ఉంటారు. అయినా వీరు అలా ఉండ బ్రతకడానికి అలవాటు పడిపోతారు. ఇక ఆరవది, కొంతమంది శత్రువును ఓడించలేక జీవితంలో సాధాలి సాధించాలనుకున్నది సాధించలేనప్పుడు చాలామంది వ్యక్తులు తాను విఫలం అవ్వడానికి ఇతరులు కారణంగా చూపుతారు. నా అదృష్టం బాగోలేదు, అవతలి వాళ్ళ వల్ల నా జీవితం నాశనం అయింది, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇంటి సభ్యులు దీనికి కారణం, అందుకే గొప్పవాడిని కాలేకపోయాను అని చెబుతూ ఉంటారు. ఇది అసలు నిజమే కాదు. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఇలా అడ్డంకులు వస్తాయి. పక్కనున్న వారు మన పని చెడగొట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. కానీ వారిని ఎదిరించి ముందుకు వెళ్ళినప్పుడే శత్రువుల గుండెల్లో వణుకును పుట్టించగలం. ఇక ఏడవది, శత్రువుకి తెలియకుండా తన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకోకూడదు. ఏదో కొంతమంది శత్రువుని ఏం చేయలేక శత్రువు ఇంట్లో ఉన్న ఆడవారిపై తన ప్రతాపాన్ని చూపుతారు. వారితో తీయని మాటలు కలిపి వారితో అక్రమ సంబంధాన్ని పెట్టుకొని స్నేహపూర్వకంగా ఉండి ఆ ఊరి వారికి తెలిసిన తెలిసేలా చేస్తారు. దీన్ని శత్రువుని పూర్తిగా ఓడించాననే భావనతో ఉంటారు. కానీ ఇది అసలు నిజంగా ఇలా చేయడం తప్పు. ఎందుకంటే ఎదుటి వారిని ఎదిరించలేని వాడు ఇలా చేయడం వల్ల శత్రువు మానసికంగా కృంగిపోతాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది శత్రువును ఓడించడం కాదు, అవమానించడం, తన పరువు తీయడం. శత్రువును ఓడించలేని అసమర్థుడే ఇలా చేసేది. శత్రువును పరిమితికి మించి ఇలా అవమానిస్తే అతడు మిమ్మల్ని చంపడానికి కూడా వెనుకాడడు. దీనివల్ల మీరు సాధించేది ఏదీ ఉండదు. చాలామంది కలలు మాత్రమే కంటారు. నేను ఆ పని చేయాలి, నేను ఆ స్థాయికి వెళ్ళాలి అని ఆలోచిస్తారు. కానీ బద్ధకం వల్ల ఏ పని చేయరు. ఇలాంటి వ్యక్తులు ఆలోచనలు పైకి వెళ్ళకుండానే మునిగిపోతాయి. ఒకవేళ మీరు నిజంగా విజయం సాధించాలనుకుంటే ముందు మీరు మీ ఆలోచనలను పక్కన పెట్టి మీ కలను సాకారం చేయడానికి అడుగులు ముందుకు వేయండి. అప్పుడే మీరు లేడు పిన్ని అప్పుడే మీరు శత్రువును పూర్తిగా ఓడించగలరు. ఒకవేళ మీరు నిజంగా విజయం సాధించాలనుకుంటే ముందు మీరు మీ ఆలోచనలను పక్కన పెట్టి మీ కలను అతి ఆత్మవిశ్వాసం ప్రమాదకరం. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఇప్పటికీ నాకు అన్నీ తెలుసు, కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదనే భావనతో ఉంటారు. ఇలా ఉండేవారు జీవితంలో పైకి ఎదగలేరు. ఎవరైనా మీకు ఏదైనా కొత్త విషయాన్ని చెబుతున్నప్పుడు ఇది నాకు తెలుసు అని భావించకండి. కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల శత్రువును ఓడించడానికి ఎక్కువగా అవకాశాలు దొరుకుతాయి. ఏదైనా కొత్త నేర్చుకోవాలని ప్రయత్నించండి. ఎప్పుడూ అప్డేట్గా ఉండాలి. అప్పుడే సమాజంలో మీరు బ్రతకగలరు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.